హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటనుకుంటున్నారు చెప్పండి. మా బాబు బుక్ చేసాడు, ఏ వచ్చింది. ఏంటి చూద్దాం మరి. ఏంటి చూసేద్దాం మరి. కట్ చేసాను, చూద్దామా. వావ్, ఏంటిది? ఇది మా నేను రోజు మార్కెట్కి వెళ్తున్నాను కదా, శుక్రవారం ఇక్కడ మంగళవారం మంగళవారం సంత ఇక్కడ. నేను చ మొయ్యలేకపోతున్నానని మా అబ్బాయి ఈ ట్యాలీ బ్యాగ్ ఏంటంటారు, దీని పేరు కూడా నాకు సరిగ్గా రాదు, నాకు బుక్స్ చేసినట్టున్నాడు. నిన్న మంగళవారం కదా, నిన్న మొన్న మంగళవారం మొయ్యలేకపోతున్నాను రా బాబు, నడవలేకపోతున్నాను, బైక్ అలవాటు అయిపోయింది నాకు. ఆ బైక్ ఆంధ్రాలో ఉండిపోయింది బాబోయ్, నాకు బైక్ అలవాటు అయిపోయింది, సం సంచితో మోసుకురాలేకపోతున్నానంటే మా అబ్బాయి బుక్ చేసినట్టున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఆంధ్రాలో బైక్ ఉండేది ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్ళాలన్నా బైక్ మీద వెళ్ళిపోయేదాన్ని. వాటర్ తిని తెచ్చుకోవాలన్నా, మార్కెట్కి వెళ్ళాలన్నా, సంత చేసుకోవాలన్నా బైక్ మీద వెళ్ళిపోయి తెచ్చేసుకునేదాన్ని. ఆ బైక్ కూడా తుప్పట్టేసింది, ఇక్కడ ఉంటున్నాము అలాను. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా బైక్ లేదు, పోయింది ఆ బైక్, మూలన ఆడేసాము. నాకు ఇది తెచ్చినట్టున్నాడు. బైక్ కొనమన్నాను, కొంటానమ్మా తాయితీగా అన్నాడు. ఈలోగా మొయ్యలేకపోతున్నాను అన్నానని తెచ్చాడు. చూడండి ఫ్రెండ్, ఇది ఎలాగా అది బాబు వచ్చాక బాబు వచ్చాక బిగింతాడు. ఇవి నాకు తె నాకు తెలీదు. ఇప్పుడే డ్యూటీకి వెళ్ళిపోయాడు బాబు. Wow, maroon colour. దీన్ని ఎలా ఫిట్ చేయాలో నాకు తెలీదు. ఈలోగా నాకు కంగారు రాక నాకు సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాడు, వాడు వెళ్ళే గిఫ్ట్ వచ్చింది. ఈలోగా నాకు కంగారు రాక నేను ఓపెన్ చేసాను. నేను చూపిద్దును కదమ్మా అంటాడు చూడండి వచ్చాక. నేను చే నేను చూపిద్దును కదా, నేను తీద్దును కదా అంటాడు. చూడండి ఫ్రెండ్, బాగుంది. ఇదంతా ఫిట్ చేయాలి.
ఇలాగా మీలో ఎవరికి ఆ కొడుకులు ఎంతమంది ఇలా తెచ్చారు నాకు కామెంట్ పెట్టండి. నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు బైక్ కూడా వచ్చు ఫ్రెండ్స్, బైక్ కూడా నడుపుతాను నేను. కానీ ఆ బైక్ ఉంటే వాటికి పేదవాళ్ళకి కనీసం రోజుకు ఒక ఇద్దరికన్నా భోజనం పట్టుకెళ్ళి ఇద్దరు బైక్ మీద నాకు ఎంత కోరిక. అలాగ లేని వాళ్ళకి అలాగ భోజనం పట్టుకెళ్ళి ఇవ్వడం అంటే చాలా ఇష్టం నాకు. ఏ చూడండి ఫ్రెండ్స్, నాకు బైక్ లేదు. అదునికి నేను వీడియో తీసిన కాడి నుంచి మా అమ్మగా నా యూట్యూబ్లో వీడియోలు పెట్టిన కాడి నుంచి మా అమ్మగారే ముందు, మా అమ్మగారు ఉంటే మా అమ్మగారితో కూడా వీడియోలు చేద్దునేమో. మా అమ్మగారే, నేను అప్పటికి ఇంకా వీడియోలు మొదలు పెట్టలేదు మా అమ్మగారు ఉన్నప్పుడు. మా అమ్మగారు చనిపోయాక నేను ఒంటరిగా అయిపోయాను. ఏం చేయాలో తెలియక అలాగా దిగులుగా ఉంటే ఇలా చెప్పారు యూట్యూబ్లో రీల్స్ అవి పెట్టుకో అని. ఆ చేసాను చూసారా, మనిషి విలువ ఉన్నప్పుడు తెలియదు అంటారు. ఇలాగే ఇలాగే కాబోలు. మా చిట్టి కూడా ఉండేది. మా చిట్టి అంటే కుక్క పిల్ల, చిట్టి కూడా ఉండేది. మా అమ్మ లేక బెంగెట్టుకుని చిట్టి కూడా చనిపోయింది. ఇంక వాళ్ళిద్దరూ ఇలా అలాగైపోయాక నేను ఇంక మా బాబు దగ్గరికి వచ్చేసి ఇక్కడ ఉంటున్నాను నేను. చూసారా, మనిషి విలువ మనుషులు లేనప్పుడే తెలుస్తుంటారు. ఇంకా నాకు బైక్ అలవాటు అయిపోయి ఇంక బాబు ఇది ఇది తీసుకొచ్చే ఇది బుక్ చేసినట్టున్నాడు. బైక్ కూడా కొంటానన్నాడు ఫ్రెండ్స్. ఒక బైక్ కానీ కొంటే కనుక నా తోసిన మట్టికి నేను లేని వాళ్ళకి సహాయం చేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకు ఆ కోరిక ఎప్పుడు నెరవేరుద్ది నాకు అర్థం అవ్వట్లేదు. కొంటాను అంటున్నాడు అన్నీ కొ మా మేము జాబ్ జాబ్ చేసిన బాబు సంపాదన మీద బతకాలి కదా, అన్నీ ఇంటి అద్దెలోనే అవి కట్టుకుని ఉండాలి కదా. ఏ నాకు చాలా సంతోషంగా ఉంది. బైక్ ఎప్పుడు వద్దా అని చూస్తున్నాను. బైక్ వస్తే కనుక ఇక్కడ కాలనీ అంతా చక్కగా తిరిగి ఎక్కడైనా లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదో ఒకటి పెడదామని కోరిక నాకు. యూట్యూబ్కి వెళ్ళిన కాడి నుంచి ఇవన్నీ ఏమీ లేవు. బైక్ పోయింది, మా అమ్మగారు పోయారు. అంతకుముందు అప్పటికి లేవు యూట్యూబ్. వాళ్ళందరూ పోయి పోయాకే నాకు దిగులుగా ఉంటున్నానే ఇలా ఒక అమ్మాయి చెప్పింది. ఆ అమ్మాయికి చాలా thanks. కానీ బాబుకే ఓ బాబు వద్దంటూ ఉంటాడు, తనకే ఇలాంటి ఎందుకమ్మా అంటాడు. అయినా సరే ఒక్కోసారి మెల్లిగా మాట్లాడతాను చూసారా, మా అబ్బాయికి భయం వేసి ఎందుకమ్మా నీకు అవన్నీ, నేను చదువుకోలేదు, ఏం తప్పులు వస్తే నవ్వుతారమ్మా అని అంటూ ఉంటాడు. అయినా నేను తప్పులు వచ్చినా పర్వాలేదు నేను చేస్తానని చేస్తున్నాను. నా బైక్ కావాలి, ఇప్పుడు బైక్ కావాలి, నలుగురికి పెట్టాలి, ఎలాగ ఏంటి ఆలోచనలో పడ్డాను నేను. మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.